నియోజకవర్గంలోని గొలుగొండ మండలంలోనే ఖరీదైన ప్లాట్లను పప్పుశెట్టిపాలెంలో లబ్ధిదారులకు అందజేసినట్లు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ తెలిపారు. సోమవారం గొలుగొండ పర్యటనలో భాగంగా పప్పుశెట్టిపాలెంలో ఎమ్మెల్యేకు ఘన స్వాగతం లభించింది. మహిళలంతా ఆయనకు పూలను వెదజల్లుతూ ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గ్రామంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. కార్యక్రమంలో తహసీల్దార్తో పాటు ఎన్ఆర్జీఎస్ అధికారులు రాధిక, వైఎస్ఆర్సీపీ నాయకులు గిరిబాబు, లెక్కల సత్యనారాయణ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమ పథకాలు అమలు చేయడంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కృషి చేశారన్నారు.
మరి మీ గ్రామం కూడా రావడం జరిగింది. మరి ఇందాక పెద్దలు సత్యనారాయణ గారు చెప్పినట్టు ఈ లేఅవుట్ చాలా బ్రహ్మాండంగా మనకి బ్రహ్మాండంగా లేఅవుట్ చాలా ఏదో హైవేలో ఉన్నట్టుగా బ్రహ్మాండంగా ఉంది. ఇది నేను చూసిన లేఅవుట్లో మొదటి స్థానంలో ఇది ఉంది. అయితే ఇప్పుడే మన అధికారులు మేమందరం కూడా వెళ్ళాం. ఇక్కడ ఉన్న లేఅవుట్లో ప్రతి ఒక్కరికి కూడా సెంటున్నర స్థలం ఇవ్వడం జరుగుతుంది. ఈ సెంటున్నరలో మరి ఏదైతే ఇప్పుడు స్థలాలు ఇస్తున్నామో మేము వెళ్ళిన తర్వాత ఎవరి స్థలాలు ఉంటారు.
ప్రభుత్వంలో చూసాం. అది తన పార్టీ నాయకులకే, పార్టీ కార్యకర్తలకి ఇచ్చారు తప్ప మరి ఇలాగ పార్టీతో సంబంధం లేకుండా, మరి కులాలతో సంబంధం లేకుండా, మతాలతో సంబంధం లేకుండా మరి అందరికీ కూడా మరి పేదవాడు అయ్యండి మన జగన్మోహన్ రెడ్డి గారు.
నవరత్నాల రూపంలో మనకి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ దాదాపు 95% పూర్తి చేయడం జరిగింది అన్న విషయం మన అందరికీ తెలుసు. దానిలో నవరత్నాల్లో భాగంగా ప్రతి ఒక్క పేద అక్క చెల్లెమ్మలకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడానికి ఎంతో కృషి చేసినటువంటి ఘనత మొత్తం దేశం మొత్తం చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా మన జగన్మోహన్ రెడ్డి అన్న మాత్రం పూనుకున్నారని మనం ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చు.
నిరంతరం ప్రజల మధ్య పదవి ఉన్నప్పుడు, పదవి లేనప్పుడు నిరంతరం ప్రజల మధ్య కష్టసుఖాల్లో, ప్రజల యొక్క కష్టసుఖాల్లో చేదోడు వాదోడుగా ఉంటూ నిరంతరం ప్రజల మధ్య బతుకుతున్నటువంటి ఎమ్మెల్యే గారికి కూడా ఈ మండల మహిళల తరపున సంపూర్ణ ఆశీస్సులు, దీవెనలు ఉండాలని చెప్పి ఆశీర్వదించాలని చెప్పి అలాగే రానున్న.